కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని జ్యువెలరీ పార్క్ మరియు ఇండస్ట్రియల్ ఎస్టేట్ కోసం కేటాయించిన ఎఫ్లెంట్ వాటర్ ట్రీట్మెంట్ గత కొన్నేళ్ళుగా ఈ ఎఫ్లెంట్ వాటర్ ట్రీట్మెంట్ అనేది పనిచేయట్లేదు. దీనివల్ల జ్యువెలరీ పార్క్లో తయారు చేస్తున్నటువంటి ఇమిటేషన్ జ్యువెలరీకి సంబంధించి వాటిని తయారు చేసేటప్పుడు చాలా ప్రాణాంతకమైన కెమికల్స్ని వాడతారు. అవి ఆ కెమికల్స్ అన్నిటి తయారు చేసిన వాటర్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి ఎఫ్లెంట్ వాటర్ ట్రీట్మెంట్లో దీంట్లో చేసి దీన్ని ఇక్కడ డిస్టిల్ చేయాలి. వాటర్ని వాటర్ని క్లీన్ చేసిన తర్వాత దాన్ని మాత్రమే మనం డ్రైనేజీలోకి వదలటం కానీ ఏదైనా చేయాలి. అలా కాకుండా కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని ఈ జ్యువెలరీ పార్క్కి సంబంధించిన కెమికల్స్ అన్నీ భూగర్భ జలాల్లోకి వచ్చేస్తున్నాయి. భూగర్భ జలాల్లోకి రావటం వల్ల ఈ చుట్టుపక్కల పోతేపల్లి, చిలకలపూడి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో క్యాన్సర్ పేషెంట్ల యొక్క అంటే వీళ్ళు ఈ వాటర్ తాగటం వల్ల ప్రజలకు క్యాన్సర్ వస్తుందని చెప్పేసి తెలుస్తుంది. పక్కల ప్రాంతాల్లో క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారని తెలుస్తుంది. అదేవిధంగా ఒక క్యాన్సర్ పేషెంట్లు ఎంతమంది ఉంటే ఈ ప్రాంతాల్లో కిడ్నీ బాధిత రోగులు ఎంతమంది ఉన్నారో కూడా సర్వే చేయాల్సి ఉంది. దీనిపైన కృష్ణా జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. అలాగే ఈ ఎఫ్లెంట్ వాటర్ ట్రీట్మెంట్ లేకుండా ఇండస్ట్రీస్ నడుపుతున్న ఎవరైతే ఉన్నారో వాటన్ని ఇండస్ట్రీస్ అన్ని కూడా మూతవేయాలని చెప్పేసి ఇటు ఇప్పుడు ప్రజల నుంచి స్పందన వస్తుంది. దీని మీద కృష్ణా జిల్లా కలెక్టర్ గారు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.